ఈరోజు అయితే రెండు కేజీస్ రైస్ నైట్ నానబెట్టాను సకినాలకని చెప్పి, పిల్లలు ఊరికే అడుగుతున్నారని చెప్పి టైంపాస్కి ఏమన్నా చేయమని చెప్పి అంటే టూ కేజీస్ అయితే నానబెట్టాను. నానబెట్టి గిన్నెకి పంపితే మా బాబునిచ్చి వాళ్ళు పట్టమని చెప్పి అన్నారట. కొద్దిగా కదా మేము పట్టము, ఇప్పుడు ఎవరు పట్టడం లేదు అని చెప్పి అంటే సరేలే కొంచెమే కదా అని నేనే మిక్సీ పట్టేస్తున్నాను. చూడండి ఈ విధంగా రెడీ అయిపోయింది, చక్కగా అయింది చూడండి. కాస్త పని ఎక్కువ కానీ మంచిగా పట్టుకోవచ్చు. పూర్తి అయిపోయింది చూడండి ఎంత చక్కగా అయిపోయిందో. మొత్తం అయితే పూర్తి అయిపోయింది. టూ కేజీస్ పట్టేసా. ఓమ అయితే కొంచెం ఎక్కువనే వేస్తున్నాం. మా ఇంట్లో అయితే చాలా దగ్గులు చడుదులు అన్నీ బాగున్నాయి. నువ్వులు నువ్వులైతే మంచిగానే వేస్తున్నా, మంచి కాల్షియం కదా. సాల్ట్ సాల్ట్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది, సరిపోకపోతే చూద్దాం మళ్ళీ. పూర్తిగా కలుపుకోవాలి మంచిగా. మీకు తెలుసులే, మీకు కొత్త ఏం కాదు కానీ పూర్తి కలిపిన తర్వాత వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి పూర్తిగా అయితే మంచిగా కంప్లీట్ కలిపేసాను. చిన్న పాత్రలో వేసేసుకుంటే పోసేటప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటూ పోయొచ్చు. ఎంత అయింది చూడండి, చాలా తక్కువైంది, టూ కేజెస్ అంతే.
మమ్మీ, సంక్రాంతి అప్పుడు పెడతారు కదనే గౌరమ్మ, ఇప్పుడు పెడుతున్నావు మరి?
ఇది కార్తీక మాసం కదా బిడ్డ, అందుకే పెట్టుకుందామని పెట్టిన.
ఆ, నేనేమో సంక్రాంతికే ఉంటుందేమో ఈ స్పెషాలిటీ అనుకున్నా.
లేదు ఇప్పుడు మంచి రోజులే కదా, కార్తీక మాసం కదా అని పెట్టేసిన.
ఉమ్, Okay okay.
పట్టిగా మామూలు రోజుల్లో పోసుకుంటే మంచి రోజు కాదు కదా అని పెట్టుకోరు.
ఉమ్హు,
ఇది కార్తీక మాసమే కదా, మంచి రోజులు కాబట్టి పెట్టేసిన.
ఉమ్.
స్టార్టింగ్ కదా, కొంచెం ఇట్లా తెగినట్టు అవుతుంది.
పైగా చాలా డేస్ అవుతుంది కదనే. ఒక ఫోర్ ఫైవ్ పోసినాక గ్రిప్ వస్తుంది.
చూడండి, టూ కేజీస్ అయితే ఒక సాప అయితే నిండింది. ఇప్పుడు నాకు ఏంటిదంటే దీని ద్వారా మంచిగా లెక్క అయితే తెలిసింది ఎంత క్వాంటిటీకి ఎంత అవుతుంది అనేటటువంటిది. ఈ విధంగా మనం గిన్నెలో పట్టిస్తే ఏంటంటే అయ్యో పిండి అంతా తక్కువ వచ్చింది తక్కువ వచ్చింది అని అంటాం కదా, అదేం లేదండి, అసలు ఇంతే అవుతుంది అని ఇప్పుడు అర్థమైపోయింది నాకైతే. టూ కేజీస్కి అయితే ఈ చాప అయితే నిండైపోయింది. కొన్ని కాబట్టి చిన్న ముకుడైతే పెట్టేసిన సరిపోతుంది, కొన్ని కొన్ని కాల్చుకోవచ్చు. ఈ పెళ్లి కార్డుతోటే మంచిగా వస్తాయి తీయడం. చూడండి, సకినాలు అయితే అయిపోయినాయి. స్వయంగా మనమే మిక్సీ పట్టి చేయడం అంటే భలే ఉంది. ఇలా అయితే మంచిగా వచ్చేసేసినాయి సకినాలు. అయితే ఎట్లా వస్తాయో రావో అనిపించింది ఫస్ట్ టైం కాబట్టి. ఇప్పుడైతే మంచిగానే వచ్చినాయి, పర్లేదు. ఎప్పుడన్నా తొందరగా ఎమర్జెన్సీ అవసరం ఉంది అంటే చేసుకోవచ్చు.
కంప్లీట్ అయిపోయినట్టే. ఓకేనండి, కంప్లీట్ అయితే అయిపోయినాయి. టూ కేజీస్ అంటే టూ అవర్స్లో చేసుకోవచ్చు. టూ అవర్స్ టైం పట్టింది. టైం కూడా తెలిసింది ఈరోజు నాకు. చూద్దాం మరి ఎలా ఉన్నాయో. ఎంత క్రిస్పీగా వచ్చినాయి చూడండి. టేస్ట్ చూద్దాం. బా చాలా బాగున్నాయి. ఏమో అనుకున్నా ఎలా ఉంటాయో అనుకున్నా కానీ చాలా బాగున్నాయి, సూపర్. ఓకేనండి, మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.